యూట్యూబ్లో నేనే విన్నాను 4-5 సార్లు. ఏంటంటే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అప్పుడు మనం సక్సెస్ అవుతామో తెలీదు, అవ్వమో తెలీదు, డబ్బులు వస్తాయో తెలీదు, రావో తెలీదు. ఏం చేస్తుంది ఆ పిల్ల, ఆ పిల్ల ఏదో చేస్తుందంటనే, ఆ పిల్ల యూట్యూబ్లో ఏదో వీడియోలు చేస్తుందంటనే. ఏం వీడియోలు చేస్తుంది అంటే వీళ్ళు సరిగ్గా ఏం చేస్తుంది, ఇంట్లో బోకులు కడుక్కుంటానులే, ఇంట్లో కసులు దుబ్బుకుంటానులే, అయ్యే పెడతా అంట. దానికేమొచ్చింది, ఏందో లెక్క వచ్చేదంటమ్మా, ఏమొచ్చదో మనకు తెలుస్తుంది. ఇట్లా నేను విన్నా చాలా నేను మోసాను ఇట్లాంటివి యూట్యూబ్ విషయంలో. హలో అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను పోయినసారి యూట్యూబ్ డబ్బులు వీడియో చేశాను కదా, ఈసారి ఎందుకు చేయలేదు అంటే నేను పోయినసారి వీడియో చేసినది ఆ పోయినసారి డబ్బులు అనమాట. ఈ కింద నెల నాకు ఏమీ రాలేదు. మీరు నమ్ముతారా అక్క మీకు ఇన్ని వ్యూస్ వస్తున్నాయి షార్ట్ వీడియోస్లో, మీకు ఎందుకు డబ్బులు రావు? ప్రూఫ్ చూపిస్తే నాకే ఇబ్బంది కాబట్టి నేను చూపించలేదు, లేకపోతే ఖచ్చితంగా చూపించేదాన్ని. మనకి యూట్యూబ్ ఏంటంటే $100 కంప్లీట్ అయిన తర్వాత డబ్బులు అనేది ఇడుస్తుంది. $100 కంప్లీట్ అయిన తర్వాత మనకి యూట్యూబ్ డబ్బులు ఇడుస్తుంది. నాకు $100 అనేది కంప్లీట్ కాలేదు పోయిన నెల, అందుకే నాకు ఇంకా యూట్యూబ్ నుంచి మనీ అనేది రాలేదు పోయిన నెల. సో ఏం పర్లేదు, 10 సంవత్సరాలైనా సరే అలాగే ఉంటుంది, దాంట్లో అంతో ఎంతో యాడ్ అయి ఉంటుంది కదా, 5 10 యాడ్ అయి ఉంటుంది కదా. ఈ మంత్ పోయిన మంత్ 2 మంత్లు కలిపి ఈ మంత్కి వచ్చేస్తుంది అనమాట. ఏం లేదు, ఒక మంత్ రాకపోయినా ఇంకో మంత్ తప్పకుండా వస్తుంది యూట్యూబ్లో డబ్బులు. అక్క వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అక్క అని అడుగుతున్నారు. ఏదో 2-3 రోజులు చెప్పి నాకు కైన్ మాస్టర్లో నేను చెప్పాలనేసి. ఆ తర్వాత మా పిల్లలు ఉన్నారే, పిల్లలు రాక్షసులు, రాక్షసులు కూడా కాదు, వాళ్ళకి అంతకంటే మించిన పేరు ఏదైనా ఉంటే ఇంకా వెతుక్కొని పెట్టాలి మనము. అసలు మొబైల్ ఇవ్వండిరా అంటే వాళ్ళలో వాళ్ళే గుంజుకొని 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 ఇగగలాడుతున్నారు అనమాట వీడియోస్కి. నాకు మొబైల్ ఇవ్వట్లేదు అసలు పిల్లలు నేను చేయడానికి. నేను నా మొబైల్లో చేసి ఆ మొబైల్లో రికార్డ్ చేసి మళ్ళీ షేర్ మీ నుంచి ఆ మొబైల్ నుంచి ఈ మొబైల్కి నేను డౌన్లోడ్ చేసుకొని అప్పుడు నేను మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. షేర్ మీలో ఎందుకు అక్క వాట్సాప్లో వీడియోస్ రావా కైన్ మాస్టర్లో కంటే రావట్లేదండి. ఇప్పుడు నుంచి కాదు, నేను గమనించి 4-5 నెలలు అవుతుంది, అప్పటి నుంచి రావట్లేదు. అంతకుముందు ఎన్ని రోజుల నుంచి రావట్లేదు నేనైతే గమనించలేదు. సో ఇదన్నమాట, చిన్న విషయాన్ని ఇంత చాట అంత చేసి చాప అంత చేయకోకుండా త్వరగానే నేనైతే ఫినిష్ చేసినాను అనుకుంటున్నాను.
మాట్లాడితే నాకు ఎక్కువ గొంతు ఇక్కడ అంత పట్టకపోతుంది. చెప్పాను కదా మీకు నా పాడు ప్రాబ్లం రోజు చెప్తానే ఉండా కదా. అది చూసుకుంటూ ఉంటా. ఎప్పుడైనా నేను కెమెరాతో మాట్లాడుతూ ఉంటా కదా, కెమెరాలో చూస్తూ ఉంటా ఏమైంది, ఎక్కడన్నా ఏమైంది, అలా ఉందా, అది ఉందా, ఇది ఉందా, ఏందో మనసుకి ఇంకా అది ఒకటి, ఇది ఖచ్చితంగా నీకు ఈ ప్రాబ్లం ఉంది అని తేలకుంటే మనసులో ఎన్నో ఆలోచనలు, ఇంకా అది ఉందేమో, ఇది ఉందేమో, ఇది ఉందేమో, ఇంకోటి ఉందేమో, అమ్మో అనుమానం పెనుభూతం నిజంగా చంపేస్తుంది మనల్ని అనుమానం. అట్లా రోజు వస్తా ఉంటా నేను. ఇంకా ఏంటి ఈరోజు విశేషాలు? మీరు తిన్నారా? టిఫిన్ తిన్నారా? టైం వచ్చేసి 11:10 అయిందనమాట. నేను ఒక పక్క తాలింపు చేసినాను, ఇంకో పక్క కారం నలసనికి టమోటా పండు కాలుస్తున్నాను, ఇంకొక పక్క వచ్చేసి సంగటి ఉడుకుతూ ఉందన్నమాట. 11:30 11:45 కల్లా సంగటి పెట్టేసేయాలి మా ఇంట్లో వాళ్ళకి. మా హస్బెండ్ ఇంకెప్పుడైనా తిని, మా మామకైతే పెట్టాలి, ఎందుకంటే పేషెంట్ కదా, ట్యాబ్లెట్స్ అంత వేసుకుంటాడు కదా మా మామ, అందుకే ఖచ్చితంగా పెట్టాలన్నమాట. చాలామంది ఎందుకు మీకు కంప్లీట్ కాలేదు డబ్బులు అని మీకు డౌట్ రావచ్చు. నేను ఏం చేసినానంటే పోయిన నెల ఒక 1 వీక్ వీడియోసే పెట్టాల. 1 వీక్ పోయిన నెల వీడియోస్ అనేది అస్సలు అప్లోడ్ చేయలేదు. ఇంకా మిగతా రోజులు ఏమైందంటే ఏదో మన తరఫు నుంచి ఒక అప్డేట్ ఇవ్వాలి కదా అని 1, 2 లేదంటే 3 సచ్చి బతికి ఇంకా అట్లా ఇచ్చుకుంటూ వచ్చినాను అనమాట వీడియోస్కి. నేను వీడియోలు అట్లా పెట్టుకుంటూ వచ్చినాను. సో అందుకే అది కూడా ఫుల్ కాదండి, షార్ట్ వీడియోలు మాత్రమే. షార్ట్ వీడియోలు కనీసం 10 పైసలు కూడా రావు నాకు. వచ్చే 5-10 వేల వ్యూస్కి షార్ట్ వీడియోలకైతే 10 పైసలు కూడా రావు. అదే 5,000 10,000 ఫుల్ వీడియోస్కి వచ్చినాయి అనుకోండి, $1 వస్తుంది, అంటే 80 రూపాయలు వస్తుంది. $1 మీద 80 రూపాయలు సంపాదించుకోవచ్చు. 82 83 రూపాయల ఉంది అమెరికన్ డాలర్ రేట్, అది వస్తుంది మనకి. అదే వ్యూస్ షార్ట్స్కి వస్తే 1,00,000 వచ్చినా కూడా షార్ట్స్కి $1 రాదు. 100K views వచ్చినా $1 షార్ట్ వీడియోకి రాదు. ఏదో 20 సెంట్లు, 10 సెంట్లు, 15 సెంట్లు, ఇంకా అబ్బబ్బలంటే 40 సెంట్లు వస్తుంది అంతే. నేను చూసేది రోజు చెప్తున్నాను మీకు అంతే. స్కూల్లో టీచింగ్కి పోయినా సరిపోయేది, బాగానే ఉండేది. చదువుకో ఇంటి బాగుండేది. చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్నారు, నేను మాత్రం ఇక్కడ ఈయనే కుర్చీలోనే కూర్చున్నా. చాలామంది మీ మాటలు చాలా ఫన్నీగా ఉంటాయి అక్క అంటున్నారు అనమాట. ఏం లేదు, రోజు జీవితంలో ఉన్న కష్ట సుఖాల్ని నేను మర్చిపోయి కెమెరా ముందుకు వచ్చేసరికి నేను అట్లా మాట్లాడతాను అనమాట అంతే. నేను స్క్రిప్ట్ రాసుకోను, ఏది రాసుకోను. అట్లా కైన్ మాస్టర్లోకి వెళ్ళి వీడియో 1 మినిట్ వీడియో నేను అలా 59 సెకండ్స్ పెట్టిన తర్వాత అక్కడ మైక్ బటన్ ఉంటుంది కదా, మైక్ బటన్ దగ్గర స్టార్ట్ చేస్తానా, నా నోటికి ఏది వస్తే, నా మనసుకి ఏది అనిపిస్తే అది మాట్లాడుకుంటూ వస్తాను నేను, అంతే. అదే వైరల్ అయిపోతా ఉంది. అంటే అప్పట్లో అయ్యేది లేండి, ఇప్పుడు ఏం కావట్లేదు. ఏదో జస్ట్ ఇప్పుడు మినిమం వస్తున్నాయి వ్యూస్, పెద్ద ఓవర్గా రావట్లేదు, ఏదో జస్ట్ మినిమం వస్తున్నాయి వ్యూస్. ఇంకా మీకు చాలా చాలా డౌట్లు ఉండే ఉంటాయి. ఆ వీడియో కింద చాలా కామెంట్స్ వచ్చినాయి, నేను చదవలేదు. చదివిన మటుకు నేను రెండో మూడో వీడియోస్ పెట్టి రిప్లై ఇచ్చాను. చాలామంది వాళ్ళ వాళ్ళ డౌట్స్ అడుగుతున్నారు. ప్రతి ఒక్కరూ యూట్యూబ్లోకి వస్తున్నారు ఈ మధ్యన వ్లాగ్స్ పేరుతో పెట్టుకొని. కానీ వాళ్ళు షార్ట్స్ తీస్తే మంచిది, ఎవరైనా సరే కొత్త వాళ్ళు షార్ట్స్ తీస్తే మంచిది. ఎందుకంటే మనం ఫేమస్ అవ్వడానికి shorts is main important. 1 మంత్లో కూడా మీరు ఫేమస్ అవ్వచ్చు. నేను షార్ట్స్ నాకు అస్సలు ఎక్స్పెక్టేషనే లేదు, ఐడియానే లేదు. షార్ట్స్ వల్ల నేను ఫేమస్ అవుతానని అసలు అనుకోలేదు. ఏదో లాంగ్ వీడియోస్ పెట్టుకుంటూ వచ్చాను నేను ఇన్ని రోజులు. మీకు ఒకటి తెలుసా, 500 సబ్స్క్రైబర్స్ వచ్చేంత వరకు నా ఫేస్ అనేది ఎవరికి చూపలేదు, ఎవరికి చూపలేదు. కాకపోతే అప్పుడు నాకు కామెంట్స్ వచ్చేవి. నేను ఎంత తిక్కదానో చూడండి, నాకు అప్పుడు కామెంట్స్ వచ్చేవి, అక్క ఒక్కసారి నీ ముఖం చూపి అక్క, నీ ఫేస్ చూపి అక్క, నీ వాయిస్ ఎంత బాగుందక్క, నీ ఫేస్ ఇంకెంత బాగుంటుంది అక్క. ఈ కామెంట్లు నేను మురిసిపోయేదాన్ని. అయ్యో అవునా, మన వీడియో అంత రీచ్ అవుతుందా, అంతమందికి రీచ్ అవుతుందా, అంతమంది అడుగుతున్నా. కాదు కాదు, చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి దీన్ని ఏమనుకుంటారు, ఎగతాళిగా అంటే నన్ను ఆల్రెడీ చూసింటారు, నన్ను ఆల్రెడీ చేసింటారు, ఎగతాళి చేస్తున్నారు అనమాట. నేను ఎప్పుడు నాకు యూట్యూబ్లో ఇంత డబ్బులు వచ్చిందని వీడియోలు పెట్టాను, ఆ పొద్దు నుంచి ఎగతాళి మాటలు మాట్లాడడం ఆపేసినారు అందరూ. అందరూ యూట్యూబ్లో నాకు ఇంత డబ్బులు వచ్చిందని చెప్పేసరికి నన్ను చులకనగా చూసిన వాళ్ళు, నన్ను ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు మొత్తం అందరూ స్టాప్ అయిపోయినారు. కొంచెం రెస్పెక్ట్ ఇస్తున్నారు అనమాట. 100%లో 50% రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు. లేదంటే యూట్యూబ్లో నేనే విన్నాను 4-5 సార్లు, ఏంటంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు మనం సక్సెస్ అవుతామో తెలీదు, అవ్వమో తెలీదు, డబ్బులు వస్తాయో తెలీదు, రావో తెలీదు. ఏం చేస్తుంది ఆ పిల్ల, ఆ పిల్ల ఏదో చేస్తుందంటనే, ఆ పిల్ల యూట్యూబ్లో ఏదో వీడియోలు చేస్తుందంటనే, ఏం వీడియోలు చేస్తుంది అంటే వీళ్ళు సరిగ్గా ఏం చేస్తుంది, ఇంట్లో బోకులు కడుక్కుంటానులే, ఇంట్లో కసులు దుబ్బుకుంటానులే, అయ్యే పెడతా అంట, దానికేమొస్తుంది, ఏందో లెక్క వచ్చేదంటమ్మా, ఏమొచ్చదు మనకు తెలుస్తుంది. ఇట్లా నేను విన్నా చాలా నేను మోసాను ఇట్లాంటివి యూట్యూబ్ విషయంలో. అట్లా అది విషయం.
పావలా సంపాదించుకునేంత వరకు మీరు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి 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 అన్నారనుకో, వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు, చూడరు చూడరు సరే కదా. వాళ్ళకు పొద్దు పోనప్పుడు, వాళ్ళు బేకారుగా ఉన్నప్పుడు మన వీడియోలు పెట్టుకొని మనకి కామెంట్ పెట్టుకుంటా ఉంటారు అలాంటి వాళ్ళందరూ. సో అలాంటి వాళ్ళందరినీ చాలా త్వరగా అవాయిడ్ చేస్తే మంచిది. అవాయిడ్ చేయడం అంటే ఏం లేదండి, మీ ఛానల్ పెట్టినారని వాళ్ళకి చెప్పుకుంటే సరి, మీకు సక్సెస్ అయినప్పుడు మీ వీడియో వాళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళే ఆశ్చర్యపోతారు. అర్థమైందా? ఎంతమంది అసలు చెప్పాను కదా నేను, అమ్మో నా ఎక్స్పీరియన్స్ చెప్తే లైవ్ సరిపోదు, లైవ్ పెట్టాలి, 24 గంటలు లైవ్ పెట్టాలి. అందుకే నేను లైవ్ పెట్టాను ఎప్పుడు. అదే 200K వస్తే లైవ్ పెడదాం అనుకున్నాను, 6 మంత్స్ అవుతా ఉంది, 200K రాలే, ఇంకా పాడులే. ఇంకా లైవ్ పెట్టను ఏం పెట్టనండి, ఎందుకంటే వ్యూస్ రావడం లేదు కదా, ఎందుకు లైవ్ చెప్పండి. ఎప్పుడో సంక్రాంతికి ఉన్నాయి సబ్స్క్రైబర్లు, ఇప్పటికి ఇంకా కాలే, కనీసం 5,000 6,000 7,000 కూడా కాలే, అసలు 10,000 కూడా కాలే సంక్రాంతి నుంచి. అది విషయం అనమాట. తొందరపడి ఛానల్ పెట్టుకొని అందరికీ లింకులు ఇచ్చి వాట్సాప్లో సబ్స్క్రైబ్ చేసుకోమని ఎవరు చెప్పమాకండి. మనం 10 రూపాయలు లెక్క సంపాదించుకుంటున్నామంటేనే మనకి విలువ ఉంటుంది, లేకుంటే అస్సలు ఉండదు. సంపాదించినా కూడా ఉండదు కొందరికి. అర్థమవుతా ఉందా మీకు? నేను ఛానల్ పెట్టినా, అయ్యో నేను ఛానల్ పెట్టినా ఆ వ్యూస్ ఎన్నో వస్తాయి, నీది నువ్వే చూసుకుంటావు, నీకు ఎన్ని వ్యూస్ వస్తున్నాయి నువ్వు చూసుకుంటావు. నువ్వు అకౌంట్ మార్చినా కూడా ఐపీ అడ్రస్ ఒకటే ఉంటుంది. అర్థమవుతుందా నీకు? నువ్వు అకౌంట్ ఎన్ని అకౌంట్లైనా మార్చుకో నీ ఛానల్లో, కానీ నీ మొబైల్ ఐపీ అడ్రస్ ఒకటే ఉంటుంది. వేరే వాళ్ళ మొబైల్లో చూస్తే అది it's not a problem. సంగటి ఏమైపోతుందో, నేను మాట్లాడుతూనే ఉంటాను గంటలు గంటలు, సంగటి ఏమైపోతుందో అంతే. మొత్తం మీద 10 రూపాయలు సంపాదించుకుంటేనే ఎవరికైనా ఇలువ, లేకుంటే ఏది ఉండదు. అర్థమవుతుందా? సో ఆపేద్దామా? కొంచెం సంగటి గెలకాలి, టైం 11 అవుతుంది, 11:30 అవుతుంది, పెట్టాలి మా మామకు సంగటి. ఓకేనా? ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాము, ఓకేనా? షార్ట్స్లలో కానీ వీడియోలలో కానీ ఏదైనా కానీ నాకు ఏదైనా చిన్న డౌట్ ఉన్నా కూడా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, చరిష్మా దుత్తలూరు అనే ఐడికి మెసేజ్ చేయండి. ఏమున్నా మాట్లాడేసుకుందాం, హ్యాపీగా మాట్లాడదానికి ఏమవుతుంది, ఏం కాదు, ఏం పోదు మనకి, పవల పోదు పవల రాదు, మాట్లాడితే ఏం అవసరం లేదు, హ్యాపీగా మాట్లాడేసుకుందాము. బతికిన రోజులు మనమే వెంటేసుకోము ఏది. అర్థమవుతుందా? ఇన్స్టా ఐడిలో మెసేజ్ చేయండి, హ్యాపీగా మాట్లాడుకుందాం. ఏం డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి, నేనైతే చెప్పేస్తాను తప్పకుండా, నాకు తెలిసింది అయితే మాత్రం చెప్పేస్తాను, ఓకేనా? ఓకే అండి, మరి ఉంటాను. అదే నాకు ఈ మంత్ ఏం పెద్దగా రాలేదండి, అదే పోయిన మంత్ అసలు డబ్బులే రాలేదండి. ఇంకా ఒకటి ఏంటంటే వస్తే ఈ మంత్ వస్తాయి, ఎంత వస్తాయి అనేది ఫోన్పే నుంచి ఫోన్పేకి వెళ్ళిపోతుంది డబ్బులు. నేనైతే ఇట్లా క్యాష్ పట్టుకొని చూపించలేను, మీరు క్యాష్ పట్టుకుంటేనే నమ్ముతారు అని అంటే నేను ఇంకా ఆ బ్యాంక్లోకి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని బ్యాంక్లో వేసుకొని మీకు చూపించి, అదే అంతా రామాయణం అంటారు, పెద్ద భారతం అవుతుంది అనమాట. అదంతా ఎందుకులేండి ఇంకా, సరేనా? మళ్ళీ మాట్లాడుకుందాం మనము నెక్స్ట్ మంచి వీడియోతో. నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep smiling, tata, bye bye. మా మ్యూజిక్లో అప్పుడు యాంకర్స్ వస్తున్నారు, వీడియో జాకీస్, వీజేస్ వస్తుంటే నేను ఇట్లా హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు, welcome back to our channel కాదు కదా, వాళ్ళు ఏదో టీవీ షో కదా, కామెడీ జంక్షన్, లవ్ జంక్షన్, ఆ జంక్షన్ ఈ జంక్షన్ అని మా మ్యూజిక్లో సుమారుగా వస్తున్నాయి. నాకు ఇట్లా మాట్లాడేది అప్పటి నుంచి ఇంట్రెస్ట్, 6th 7th class నుంచి ఇంట్రెస్ట్ అనమాట. మాట్లాడేది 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 అట్లా ఒక యాంకర్ లాగా. మా బావది మొబైల్ ఉంటుంది, మా మొబైల్ ఉంటుంది, నా మొబైల్లో వాయిస్ రికార్డ్ చేస్తూ ఉంటాను, నేనే మాట్లాడతాను ఆ పక్క వాళ్ళతో. మీకోసం ఒక మంచి సాంగ్ ప్లే చేస్తానండి అనేసి ఈ పక్క మా బావ మొబైల్లో పెట్టేది అనమాట, సాంగ్ పెట్టేది. అట్లా ఒక యాంకర్ లెక్కనే మాట్లాడాలనేసి అప్పట్లో నాకు ఇది ఉండేది. కానీ అదంతా ఇంకా ఇప్పుడు ఆ కసి ఆ కోపం అవన్నీ ఇంకా నేను యూట్యూబ్ మీద తీర్చుకుంటున్నాను. ఓకేనా, బాయ్, మళ్ళీ కలుద్దాం, సీ you.